ఏంట్రా ఈడు ఊ, ఊ అంటున్నాడు?
ఆ, ఆ అన్నాడంటే ఆ వీడియోలకి. స్ప్రే బాగుంది.
ఆ, బాగుంటది చూడు, ఇక్కడ చూడు.
ఒంగో ఒంగోని వేస్తావా, నుంచో పెట్టేస్తావా?
నోరు ఉందిగా, చెప్పురా.
కచరా నా కొడక.
అది అటాక్.
Sexy lady, sexy body.
రేయ్, పెద్దోడా, కర్రోడా, రండిరా. ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి.
బయటకా?
ఆ.
ఈడేమో షూటుకి, నువ్వేమో బయటికి.
ఆడు షూట్కి వెళ్తాడు, నేను బయటికి వెళ్తా.
ఏం షూటుకురా?
ఆడికి ఉంటాయిగా వేరే అమ్మాయిలతో షూట్లు.
ఏంట్రా ఈడు ఊ, ఊ అంటున్నాడు?
ఆ, ఆ అన్నాడంటే ఆ వీడియోలకి.
ఏ వీడియోలు రా? నీ పొట్ట నువ్వు కర్రెదవా, నువ్వు ఏం చేస్తావురా నువ్వు?
నేను ఏ వీడియో చేయను.
ఆ,
మంచి వీడియోలు, సమాజానికి సేవ.
సమాజానికి సేవ అంటే ఈడు ఇంట్లో వాళ్ళని ఉద్ధరించలేడు, ఈడు సమాజానికి సేవ చేస్తాడంటే ఈడు కర్రి మొహం. ఏంట్రా నువ్వేంట్రా బయటకంటే ఎక్కడ బయటికి వెళ్తున్నావేటి?
ఏంటి మిడ్డీ వేసేయండి?
యా మిడ్డి ఎత్తా, చెడ్డి ఎత్తా, ఏమన్నా ఎత్తా. నువ్వు కొనిచ్చావా ఏమి? యా గోల్డ్ కొంటావారా అక్కడ? కర్రోడ కొందా?
వద్దు వద్దు వద్దు.
కానీ స్ప్రే బాగుంది.
గోల్డ్ కొనరా రే. ఆ, బాగుంటది చూడు, ఇక్కడ చూడు.
మెత్తెక్కిపోతుంది తెలుసా?
ఆడెందుకు చూస్తున్నాడు?
కాదు, వీడికి మొత్తం ఎక్కిపోతుందంట.
మొత్తం ఎక్కుతుందా? ఎందుకురా?
నిజం చెప్పా నీకు, బీర్ తాగిన స్మెల్ వస్తుందిరా మామ.
ఆ.
అంటే బీర్ తాగిన కిక్ వస్తుంది నాకు డైరెక్ట్.
ఆ కిక్కుకి స్మెల్ తేడా తెలియదు కర్రెదవా, నువ్వేం చేస్తావురా అసలు?
కిక్కుకి లేదు నీకు.
అరే ఏదో ఒకటి.
ఏదైనా చేస్తావా అసలు?
చేస్తా.
ఏం చేస్తావు చూపి, ఏం చేస్తావు?
ఎలా చేస్తావురా?
గుంట మంచి పొంగు మీద ఉంది.
చెప్పురా రే, ఎలా చేస్తావు చెప్పు.
డైరెక్ట్ డైరెక్ట్ వేసేస్తా నేను.
చూడురా, కృష్ణ వేసాడు నాకు ఇది.
నేను ఇంక నేనే వేసింది.
ఎప్పుడు?
ఎప్పుడు వేసావు?
నైట్.
నేనంటే ఎంత ప్రేమో, అందుకే చూడు ఏడిది ఇది?
ఇంకా.
వెండి, వెండా?
వెండి.
వెండి.
ఇది.
ఎంత ఇది?
మ్యాగ్నెట్.
ఎంత ఇది?
మ్యాగ్నెట్.
తిప్పి కొడితే 250, 200 రూపాయలు అవుతుంది.
ఏది పది తీసుకురా. మా కృష్ణ గొప్పవాడు, నా కోసం తెచ్చాడు.
ఇంగో ఇగో నీకు ఐఫోన్ ఇచ్చేస్తా, తీసుకో.
తే, తే, ఉండరా, అయిపోయింది ఇంకేద్దాం. తే.
ఆ.
ఆ, సూపర్.
పోమా?
ఐఫోన్ ఇచ్చావు నాకు.
పోమా?
ఏ సిరి.
ఏ సిరి?
అది రాదు, అది నేను పిలిస్తేనే వస్తుంది.
ఉండు. ఏ సిరి, ఈ కర్రోడు ఫింగర్ ప్రింట్ తీసి పెట్టు సిరి.
కాదు సిరి, ఇడికుందా? కాదు సిరి, ఇడికుందా?
చూసావా?
ఉండరా.
లేదంట.
సిరి.
ముసిరిపోయింది అక్కడ.
సిరి, ఈ కర్రోడికి ఉందా? చిన్నదా పెద్దదా, దొండకాయ ఎంత ఉందా, పొట్లకాయ ఎంత ఉందా వీడికి చెప్పు సిరి. Come on ready. ఏ నీ ఫోన్ కూడా నీలాంటిదేరా?
Hey Siri, I love you.
ఆ, చెప్పమను.
చూసావా?
అమ్మో, సిరి అంటే ఎవరితో గుడ్డు పువ్వులా ఉంది. వీడు I love చెప్పగానే ఓ స్వీట్ అంటుంది. అది కర్రోడిని చూడలేదు, ఫోన్ కర్రోడిని చూడలేదు.
అంటే వీడిది చూడలా, చూస్తే వెళ్ళిపోద్ది.
అయ్యోరా.
ఏంది?
కాదురా, నువ్వు కర్రోడు అని నీ ఫోన్కి తెలియదు కదా, అందుకే సో స్వీట్ అంటుంది అది.
నీ కర్రోన్ లెక్క కనిపిస్తున్నానా? హే సిరి, హే సిరి, అడి అమ్మా.
మీ సిరి నిద్రపోయింది, మీ సిరి నిద్రపోయిందిరా, మీ సిరి నిద్రపోయింది.
తెల్లగా కనిపిస్తున్నానా?
టార్చ్ లైట్ అయితే ఎవడైనా తెల్లగానే కనిపెడతారులే, తెల్లగానే కనిపెడతారులే.
అరే టార్చ్ లైట్ ఎప్పుడు వాడాలి తెలుసా?
అర్ధరాత్రులు వెళ్తావుగా, అక్కడ వాడతావు.
నేను ఎందుకు వెళ్తా? సరే కానీ ఈరోజు ప్లాన్స్ ఏంటి నీవి?
నువ్వు చెప్పు, మీరిద్దరు ఎక్కడికో వెళ్తున్నారు కదా.
నేను టిఫిన్ చేయడానికి వెళ్తున్నా.
ఈ టిఫిన్ చేయడానికి వెళ్తున్నాడు.
నేను ఇప్పుడు షూట్ ప్లాన్ నేను
క్యాన్సిల్.